To H Today. మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాజాం నియోజకవర్గం ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ సూచనల మేరకు రాజాం నియోజకవర్గం సీనియర్ టీడీపీ నాయకులు కోండ్రు జగదీష్ రాజాం ఎంపీడీఓ కార్యాలయం వద్ద స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంపీడీఓ, మున్సిపల్ అధికారులు, ఎంపీఓ, ప్రభుత్వ ఉద్యోగులు, విద్యార్థులతో కలిసి ప్రతిజ్ఞ చేశారు. అనంతరం కలుపు మొక్కలను తీసి ఎంపీడీఓ కార్యాలయం నుండి కొండంపేట జంక్షన్ వరకు భారీ ర్యాలీ చేపట్టి మానవహారంగా ఏర్పడ్డారు. రాజాం నియోజకవర్గం పరిశుభ్రత లక్ష్యంతో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోండ్రు జగదీష్ సూచించారు. అనంతరం రాజాం టీడీపీ కార్యాలయంలో స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలను కూటమి నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కోండ్రు జగదీష్ మాట్లాడుతూ ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగువాడి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అని అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న సూక్తిని మొదటిసారిగా రాజకీయాలకు పరిచయం చేసిన మానవతావాది, నిరుపేదల జీవితాల్లో సంక్షేమ వెలుగులు నింపిన మహానీయుడు ఎన్టీఆర్ అని అన్నారు. సంక్షేమం, అభివృద్ధి, సుపరిపాలనతో అధికారం అంటే పేదల జీవితాలు మార్చేందుకు వచ్చిన అవకాశాన్ని నిరూపించిన మహనీయులుగా అభివర్ణించారు. అనంతరం రాజాం సామాజిక ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఎంపీడీఓ, ఎంవీఓ, మున్సిపల్ కమిషనర్ తదితర ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొన్నారు.
సాధించడం గురించి సోషల్ మీడియా యాడ్స్ లేదా ఫోన్ కాల్స్ ద్వారా మిమ్మల్ని ఎవరైనా సంప్రదిస్తే అది సైబర్ నేరగాళ్ల పన్నాగం కావచ్చు. వారి వలలో పడకండి. ఇలాంటి.
సార్ సార్ ఇటు ఇటు ఇటు.